హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. టమాటాలు మనం ఎండబెట్టి పెడితే మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. కల కలరు మారదు, టేస్ట్ మారదు, సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఎలా పెట్టిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకుంటే మీరు ఊరికే ప్రతి సంవత్సరం ఇట్లనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. మనం టమాటాలు నేను మూడు మూడు కేజీల టమాటాలతో పెట్టి చూపిస్తా. మనం ఒక పావు కేజీ ఎల్లిపాయలు సుధా తీసుకోవాలి. వీటిని ఒలిచి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు మూడు కేజీ అంటే మూడు కేజీలు తీసుకొని వీటిని మంచి కొంచెం దొడ్డుండి కండున్న టమాటా తీసుకోవాలి, బాగుంటుంది. వీటిని శుభ్రంగా కడుక్కొని కొంచెం ప్యాన్ కింద ఒక పది నిమిషాలు పెట్టి వీటిని ఒక పొడి క్లాత్ పట్టి తుడుచుకోవాలి. అన్నీ తుడిచి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉండింది ఉంటే ఒక ఆరు ముక్కలు చేయండి, చిన్నగా ఉంటే టమాటా నాలుగు ముక్కలు చేసుకోండి. నేనైతే టమాటాలు పెద్దవి చేసుకున్నా కాబట్టి ఒక టమాటాకు ఆరు ముక్కలు చేసుకుంటున్నా. చూడండి, అట్లా దాని తొడిమెక్కడ కోసేసి కొంచెం మనం ముక్కలన్నీ అలా పొడుగ్గా కట్ చేసుకోండి. ఆ మందంతో కట్ చేసుకోండి, సరిపోతాయి. చిన్నగా ఉండింది ఉంటే నాలుగు వక్కలు చేసుకోండి. ఇప్పుడు వీటిని అట్లా మనం కట్ చేసుకున్నాక ఒక డబ్బాలో వేసుకోవాలి. అన్ని డబ్బాలు వేసుకొని అంత సైజు కోసుకోండి. ఉప్పు ఎంత వేయాలన్నది నేను చెప్తా. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ డబ్బాలు వేసుకోవాలి. వీటిని ఒక మూడు రోజులు మనం ఊరబెట్టాలి. టమాటా వచ్చేసి మన టమాటాలు మూడు కేజీలు తీసుకున్నాం కదా, మనకు మూడు కేజీల టమాటాకు అరకిలో ఉప్పు పడుతుందండి. అరకిలో విని ఇంకా కొంచెం ఎక్కువనే పడుతుంది, ఒక ఆరు వందల గ్రాముల దాకా ఉప్పు పడుతుంది మనకు. నేను ఎంత వేసిందన్నది చూపిస్తాను. ఇప్పుడు ఒక రెండు వందల గ్రాములు వేసుకున్న మెదరింగ్ కప్పుతోటి. ఇప్పుడు మళ్ళీ రెండు వందల గ్రాములు మనకు టోటల్ వచ్చేసి ఇక్కడ అర కేజీ అయింది. నేను ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటాను. మనకు సాల్ట్ అన్నది కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు పచ్చడి అన్నది మంచిగా అవుతుంది. అంటే కొంచెం అంటే ఇసం చేసుకోకండి, ఈ కొలతలతోటి చేసుకోండి. ఆరు వందల గ్రాముల ఉప్పు పడుతుంది. అరకిలో వేసుకుంటట్టుంటే మీరు టేస్ట్ చేసి పోపు చేసేటప్పుడు కలుపుకోవచ్చు. ప్రస్తుతానికైతే అరకిలో వేసుకోండి మూడు కేజీల టమాటాకు. ఇప్పుడు నేను సాల్ట్ ఒకటేసారి వేసుకున్న ఆరు వందల గ్రాములు వేసుకొని ఇప్పుడు వక్కలన్నీ అట్లా కలుపుకోవాలి. కొంచెం కలుపుకొని దానికి మూత పెట్టేసి మనం దాన్ని ఒక మూడు రోజులు ఊరనివ్వాలి. మనకు అవి మూడు రోజుల తర్వాత ఇది ఉప్పు అన్నది బట్టి టమాటా వక్కస్తం కొంచెం గరక్క తయారవుతుంది, గట్టిగా మనకు సూప్ అన్నది ఊరుతుంది. ఇప్పుడు మూడు రోజుల తర్వాత చూపిస్తున్నా నేను. చూడండి అట్లుంటుంది. ఒకసారి అంతా కలుపుకొని వీటిని కొంచెం వాటరు టమాటా జ్యూస్ పోయేటట్టు కొంచెం నొక్కి వీటిని పిండాలి. ఎక్కువ నొక్కకండి, అవి మెత్తగా అయిపోతాయి. కొంచెం వాటర్ వెళ్ళేటట్టు మనం వీటిని కొంచెం ప్రెస్ చేసి మనం ఇంకా వేరే గిన్నెలోకి తీసుకోవాలి వీటిని. చూడండి నేను ఎట్లా అంటున్నా, అంతా నొక్కితే సరిపోయింది, బాగా నొక్కద్దు.
మనకు వక్క అన్నది చెదిరిపోతుంది బాగా నొక్కితే. ఇప్పుడు అన్నీ మనం అయ్యే విధంగా నొక్కి తీసుకోవాలి. చూడండి, మనకు సూప్ అన్నది అంత వెళ్ళింది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి వక్కలన్నవి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి నీడకు అసలే పెట్టద్దు. ఎండలో ఒక మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ, అంటే మీ ఎండని బట్టి మీకు ఎన్ని రోజులకు ఎండుతాయో, ఒక్కొక్కరికి మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు పట్టచ్చు. ఎండలో వీటిని ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండినాక మనం వీటిని తీసుకున్నాక నెక్స్ట్ డే చేస్తామన్నప్పుడు మనం నైటే చింతపండు పులుసులో వేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు వచ్చేసి పావు కేజీ చింతపండు తీసుకుంటున్నా. మనకు మూడు మూడు కిలోల టమాటాకు పావు కిలో చింతపండు అన్నది కరెక్ట్గా ఉంటుందండి. పుల్లగా ఉంటుంది కొంచెం, కానీ సూపర్ ఉంటుంది. మీకు పులుపు కొద్దిగా తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు చింతపండుని నేను నైటే నానేసుకున్న పులుసులో. వక్కలు చూడండి అట్లా మనకి ఎట్లున్నాయి, ఎండి అంత కరగ్గా ఎండాలి. మనం ఇట్లా చుంచితే సున్ను సున్ను కావాలి. అప్పుడు మనం వీటిని తీసుకొని మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకొని వీటిని పట్టుకోవాలి. ఒకసారి వక్కలు పట్టుకున్నాక మనకు అట్లా పౌడర్ అవుతుంది. ఆ పౌడర్లో ఇప్పుడు మనం చింతపండును టమాటా రసాన్ని రెండు కలిపి తీసి వేసుకోవాలి. చూడండి, అట్లా పట్టుకోవాలి. మెత్తగా అంటే చాలా మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. కొంచెం వెడల్పున్న గిన్నెలోకి వేసుకుంటే మనం అంతా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇస్తాం. మళ్ళీ కొన్ని వక్కలు కొన్ని కొన్ని వేసుకుంటేనే మనకు మెత్తగా దంగుతుంది. అట్లా పౌడర్ పెట్టినాక ఇప్పుడు మనం మళ్ళీ అట్లా చింతపండును టమాటా రసాన్ని రెండు కలిపి మనం వేసుకొని పట్టుకోవాలి. చూడండి, మీరు టమాటా రసం ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అంటే కొంచెం గట్టిగా ఉంచుకోవాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం మనం ఎక్కువ వేసుకుంటే టమాటా రసాన్ని కొంచెం లూజ్ అవుతుంది. అందు గురించి మీ వీలుని బట్టి వేసుకోండి. నేను లాస్ట్కు చూపించుతా, ఆ కంటెస్ట్లో ఉంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం అయితే మిగతా ఇస్తాం, పట్టుకుందాం. ముందుగాల కంపల్సరీ ముందుగాల వక్కలు పట్టుకున్నాకనే మనం టమాటా సూప్ వేయాలి, లేకపోతే దంగయి. ఇప్పుడు మనకు ఆ పొడిలు ఎంత పడుతుందో అంత సూప్ వేసుకుంటా మనము అంతా పట్టుకోవాలి. అట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని అంతా ఒకే గిన్నెలకు తీసుకోవాలి. చూడండి, అంత మెత్తగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు అదంతా ఒక గిన్నెలోకి వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం కారం వచ్చేసి అర కేజీ కారం పడుతుందండి మనకు. అర కేజీ ఉప్పు, అర కేజీ కారం కంపల్సరీ, పావు కేజీ చింతపండు. నాకు నేను రెండు మెదరింగ్ కప్పులతోటి తీసుకుంటున్నా. అంటే మనకు అది దగ్గర దగ్గర అర కేజీ కారపొడి. కారపొడి అంతా వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. పచ్చడి అంతా బాగా కారపొడి కలిసేటట్టు కలుపుకోండి. మనకు ఉప్పు కారం చేమ్ తీసుకోండి, అప్పుడే పచ్చడి అన్నది ఖరాబు కాకుండా ఉంటుంది.
చూడండి, అట్లా కలుపుకోవాలి. కారపొడి మనం షాప్లో తెచ్చుకున్నదైతే కొంచెం కారం ఉండిందంటే కొంచెం తగ్గించి అయినా వేసుకోవచ్చు. మనం ఇంట్లో కూరలకు వాడేదైతే అర కేజీ కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు కొంచెం చిక్కగా ఉన్నది కాబట్టి నేను ఇంకా కొంచెం టమాటా సూపుని వేసుకుంటున్నా. టమాటా సూపు మనం ఇట్లా పట్టుకున్నాక వస్తే వేసుకోవచ్చు. అంత మిగిలిందండి, ఇష్టం ఉంటే ఆయనతో వస్తే వేసుకోవచ్చు. చూడండి, కొంచెమే ఒక చిన్న గ్లాసుడు అంత అవుతుంది. ఇప్పుడు నేను ఇంకా కొంచెం వేసుకొని ఆయనతో కలుపుకుంటున్నా. కావాలంటే సూప్ ఆయనతో వేసుకోవచ్చు, ఇంకా లూజ్ అవుతుంది. నాకు లూ లూజ్ ఇష్టం ఉండదు కాబట్టి ఇట్లా ఈ కంటెస్ట్లో ఉంచుకున్నా. చూడండి, మనకు అట్లుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని చూడండి కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని మనం పక్కకు పట్టేసి దాంట్లోకి మనం ఆవాలు, జీలకర్ర అవి మనం వేపుకోవాలి. దానికి మూత పెట్టేసి పక్కకుంచి ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని మనం జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ కలిసి ఒక అర్ధ పావు తీసుకోండి. అంటే నేనైతే ఇవి రెండు స్పూన్లు ఇవి రెండు స్పూన్లు తీసుకున్నా. ఒక ఆవాలు వచ్చేసి మూడు స్పూన్లు అవుతాయి మనకు. మూడు కలిసి మనకు అర్ధ పావు అవుతాయండి. అవన్నీ కలిసి నేను కొన్ని రెండు మూడు లవంగాలు కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నా, ఎందుకంటే అది దాని ఫ్లేవర్ తోటి బాగుంటుంది పచ్చడి. ఇష్టం ఉంటే వేసుకోండి, అద్దనుకుంటే కిట్ చేయచ్చు. ఇప్పుడు మనం అవి వేపుకున్నాక వీటి పూర్తిగా చల్లారినాక మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అది పౌడర్ ఒక గిన్నెలోకి తీసుకొని ఎల్లిపాయలు సుతం పావు కేజీ ఎల్లిపాయలు మనం పొట్టు తీసి వీటిని సుతం పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చ పట్టుకోండి. ఇప్పుడు మనం అవి పొడి పట్టుకున్నది పొడి వేసుకొని పచ్చళ్ళలో మనం ఎల్లిపాయలు పట్టుకున్నాం కదా, దాన్ని సుత వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి బాగా కలిసేటట్టు. చూడండి, అంత ఒకసారి కలుపుకోవాలి. పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇలా టమాటాలు ఎండబెట్టి పెట్టి చూడండి, మనకి ఇది సంవత్సరం కంపల్సరీ సంవత్సరానికి ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. కాకపోతే పదన లేకుండా చూసుకోవాలి. మనం ఏదన్నా చెంచా పెట్టినా, గంట అయినా, మనం గిన్నె అయినా ఏదైనా మనం పదన లేకుండా చూసుకుంటే పచ్చడి సంవత్సరం దాకా ఉంటుందండి. హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇది మనం టిఫినీలలో పిల్లలకు క్యారేజీలకు కానీ పిల్ల మగవాళ్ళకి కానీ టిఫిన్ పెట్టి క్యారేజీ పెట్టి పంపిస్తాం, వాళ్ళు వస్తాం, మనం ఇది పెట్టేయచ్చు. మనకు కూర లేకున్న పూట దీంతో తినచ్చు, అంత బాగుంటుందండి.
చూడండి, నేను ఇక్కడ పల్లి నూనె తీసుకున్న. పచ్చళ్ళకు మనం పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా అది తీసుకుంటేనే మంచిగా ఉంటుంది. కొంచెం పోపు పెట్టి చూపించుతాని కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను ఆవాల జీలకర్ర కొన్ని ఎండుమిర్చి వేసుకొని పోపు తయారు చేసుకున్నా. ఇప్పుడు ఆ పోపు మనకు పోపు చల్లారకుంటే మనకు అదొక వారం రోజులకే మనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకొని పోపులా మనం పచ్చడి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయది కచ్చపచ్చ దంచింది కొద్దిగా ఉంచుకున్న పోపులు వేసుకొని దాన్ని అంతా ఒకసారి కలుపుకోండి. నచ్చిందంటే కొంచెం పసుపు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చడి అందులో వేసుకొని అంతా కలుపుకోవాలి. సూపర్ ఉంటుందండి. మనం అంత ఒకసారి దీన్ని పోపు చేయకుంటే మిగతాది దేంట్లో డబ్బలో స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం ఒక వారం రోజులకు సరిపోయేటట్టు మనం దీన్ని పోపు చేసుకొని తినచ్చు. అంత బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి ఒకసారి. ఈ సంవత్సరం ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సంవత్సరం అంతా హ్యాపీగా తినేయచ్చు. మన కలర్ మారదు, టేస్ట్ మారదు, సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది.